Avis Vascular Center, మన దేశంలోనే the best varicose vein hospital.
So all these things added అండి. అంటే అతను ఇంత ప్రతి ఇంత దూరం వెళ్తాడు, ఇంత వెళ్తాడు అని మనం ఏమైనా చెప్పలేము ఆ రోజున. But he is a person with a spark, is going to be there forever అనే ఫీలింగ్ అయితే కలిగింది.
Sir.
సో ఆ విధంగానే నువ్వు నాకు నచ్చావుతో ట్రావెల్ అయ్యి ఆ ప్రాసెస్లోనే నువ్వే నువ్వేకి వెళ్ళటం, ఆ సినిమా చేయడం జరిగింది.
అండ్ నువ్వే నువ్వే సినిమాకి ఫస్ట్ డై డైరెక్టర్గా ఫస్ట్ సినిమా మనకి త్రివిక్రమ్ గారికి.
అవునండి.
సో మీరు నమ్మారు, ముందే నమ్మారు, ఇచ్చారు, అడ్వాన్స్ ఇచ్చారు, సినిమా స్టార్ట్ అయింది, అంతా బాగుంది సార్. రైటర్గా త్రివిక్రమ్కి డైరెక్టర్గా త్రివిక్రమ్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే రైటింగ్లో ఆయన అప్పటిదాకా చాలా బలంగా ఉన్న వ్యక్తి, డైరెక్షన్కి వచ్చేదాకా కొత్త. ఆ మేకింగ్లో మీకు ఏమైనా సమస్యలు ఎదురైనాయా నువ్వే నువ్వే?
అబ్సల్యూట్గా సమస్యలు ఏం లేవండి. ఒకే ఒక్కటి కొంచెం మెరుగుపడేదేమో క్లైమాక్స్ విషయంగా. మ్, ఆ, అన్ని సినిమాలకి ముందే క్లైమాక్స్ ఆఖరి డైలాగ్ దాకా ఉంటుంది.
ఉమ్,
దీంట్లో కూడా రెండు మూడు క్లైమాక్స్ అనుకున్నాము.
ఉమ్,
దాన్ని పకడ్బందీగా ఇదే చేయబోతున్నాం మన అనుకోకుండా ఒక చిన్న ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కడో ఇది వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఆ సినిమాకి ఇబ్బంది మేము నేను నేను నా గమని నేను గమనించింది, ఏదైతే త్రివిక్రమ్ బలంగా రాశాడో సీన్ని అంతకంటే బలంగా శాస్త్రి గారు పాటకి సంబంధించిన పాట రాశాడు.
ఉమ్,
అంటే ఏమైంది, అంతకుముందు ఆడియన్స్ చూసేసిందాన్ని మళ్ళీ పాటలో చెప్తున్నాం మనం.
ఉమ్,
That has become little repetitive, that could have been avoided.
Um.
So so అంటే ఆ cinema we made that film to be remembered forever.
Sir.
So కమర్షియల్గా ఎంత చేసింది, ఎంత డబ్బులు వచ్చినాయి, that never mattered. వాళ్ళు నువ్వు నాకు నచ్చావు కూడా అంత డబ్బులు తెచ్చింది, ఎంత డబ్బులు తెచ్చింది, ఊరినే just for my life to settle down, అదే రిఫరెన్స్ ఇచ్చానండి.
Sir.
సో నువ్వే నువ్వే కూడా ఇప్పటికీ ఒక మంచి సినిమాగానే గుర్తుండిపోతుంది. మేబీ దాంతోపాటు రిలీజ్ అయిన ఇడియట్ అనే సినిమా రిలీజ్ అయింది, Maybe similar point, అది కమర్షియల్గా ఎక్కువ చేసిందండి.
Sir. ఉమ్,
ఎందుకంటే the way it was presented by Puri was to make all the audience go for it, కింద సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ కూడా.
sir.
వేరాజ్ దీంట్లో టచ్ ఆఫ్ క్లాస్ ఉంటుంది.
అవును, ముఖ్యంగా ఫాదరు డాటర్ రిలేషను చాలా అద్భుతంగా ఎస్టాబ్లిష్ అయింది.
సో so so in my opinion for the family audience this will be remembered forever.
Sir.
This is what we chose. The other day also we were discussing about it. So నువ్వే నువ్వే అంటే అది కూడా ఒక గౌరవం తీసుకొచ్చే, రెస్పెక్ట్ తెచ్చే ఫిల్మే అది.
సార్.
సో ఫిల్మ్ మేకింగ్ అప్పుడు త్రివిక్రమ్ కి టోటల్గా చక్కగా అందంగా ఆడతా పాడతానే చేసుకున్నాం మనం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఆల్రెడీ రెండు సూపర్ హిట్ ఫిల్మ్స్తో ట్రావెల్ ఉంది మాది, ప్లస్ తరుణ్ ఇంట్లో వాడే, సో శ్రేయ కూడా కలిసిపోయింది.
సార్. ఉమ్.
చాలా హ్యాపీ జర్నీ అనండి.
సార్, నాకు ఈ సినిమా గురించి ఒక డౌట్ ఉంది.
ప్లీజ్.
ఆ, కొంతమంది దీన్ని కంప్లైంట్గా కూడా చెప్పున్నారు, సో మీ ముందు పెడుతున్నాను.
యా,
సినిమా క్లైమాక్స్ సార్, ముహూర్తానికి పెళ్లి జరగలేదని చెప్పి ఫాదర్ మారిపోవడం అనేది చాలా కన్విన్సింగ్గా లేదు అని కొంతమంది చెప్పిన మాట. మీరు దీనికి అగ్రి చేస్తారా?
అందుకే నేను మీతో చెప్పింది రెండు మూడు క్లైమాక్స్లు అనుకున్నాం అప్పుడు.
ఉమ్,
మేము బలంగా ఇది చేద్దామని అక్కడెక్కడో చిన్న ల్యాప్స్ ఉంది.
Probably that could be some a factor why did not become such a huge success.
Sir.
ఏదైనా అదే కదా బలం కావాల్సింది. ఒక అద్భుతమైన పాట ఉంది అక్కడ, పదే పదే నువ్వే నువ్వే కావాలంటుంది, పదే పదే నా ప్రాణం.
అవును.
ఈ మ్యాజిక్లో అది కొంచెం క్లైమాక్స్ అంత బలంగా లేదు ఉన్నమాట వాస్తవం మీరు అన్నది. ఇంకా స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటే అది కూడా ఇట్లా వీటి సరసనే చేరేది, కొంచెం కింద ఉండేది కాదు అది.
సార్ మీకు అభ్యంతరం లేకపోతే మీరు అనుకున్న వేరే క్లైమాక్స్ ఏదైనా చెప్పగలరా?
లేదు, నేను అనుకున్న క్లైమాక్స్ ఏదైనా లేదు లేదు ఏదైనా త్రివిక్రమ్ రాసిన క్లైమాక్స్లే.
ఆహా, మీరు అనుకున్న
తను నాకు గుర్తులేదు.
వాటిల్లో ఏదైనా మీకు గుర్తుందా అంటున్నాను. గుర్తులేదు. ఓకే. అండ్ మీ మిగతా సినిమాలన్నీ ఒక ఎత్తుగా ఉంటాయి సార్. నువ్వే నువ్వే సినిమా మాత్రం ఒక ఎత్తు ఉంటుంది. ఎందుకంటే త్రివిక్రమ్ గారి ఫస్ట్ డైరెక్ట్ డైరెక్షన్ చేసిన మూవీ అవ్వడం వల్ల కానీ, లేదా అది ఎందుకు అర్థం కాదు కానీ ఏ సినిమాలో లేని ఆ తండ్రి కూతురు బాండింగ్ అనేది హీరో హీరోయిన్ ప్రేమ కంటే వాళ్ళిద్దరి ప్రేమ ఎక్కువ ఉంటుంది దాంట్లో, తండ్రి కూతురుది. సో ఆ పర్టికులర్ క్యారెక్టర్స్ కోసం కానీ ఆ పర్టికులర్ బాండింగ్ ఎస్టాబ్లిష్ చేయడానికి కానీ తీసుకున్న జాగ్రత్తలు ఏంటి?
స్క్రిప్ట్లోనే ఉందండి అదంతా. త్రివిక్రమ్ రాసుకున్నప్పుడే ఇప్పుడు నువ్వే కావాలి అప్పుడు చెప్పిన స్క్రిప్ట్ అందులో తూచా తప్పకుండానే చేసాం. తను ఆ రోజున ఏదైతే చెప్పాడో మైనర్ అడ్జస్ట్మెంట్స్ తప్పితే కొంచెం ఎంటర్టైన్మెంట్ పెంచడం అట్లాంటిది, అదే స్క్రిప్ట్ తను సినిమాగా చూపించాడండి అక్కడ.
సార్.
సో ఈ క్లైమాక్స్ విషయంగా మీరు చెప్పినట్టు ఇంకొంచెం జాగ్రత్త తీసుకుంటే, సో నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావు, నువ్వే నువ్వే మూడు ఒకే స్థాయిలో ఉండేది, కొంచెం ఒక్క మెట్టు తక్కువలో.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, కోటి గారు మీ దగ్గరికి వచ్చి భాస్కర్తో త్రివిక్రమ్తో నువ్వు ముప్పై సినిమాలన్నా చేసేయచ్చు అని చెప్పి ఒక మాట చెప్పారు. నువ్వు నాకు నచ్చావు, నువ్వే కావాలి, ఇంత పెద్ద సక్సెస్ అయిపోయినాయి, అంత ట్రావెల్ అయిపోయింది, పైగా మీ ఇద్దరి మధ్య మీ ముగ్గురు మధ్య అంత బాండింగ్ ఏర్పడింది, వాళ్ళిద్దరు మీటర్స్ వేరే లెవెల్కి వెళ్ళిపోయినాయి, తరువాత ఎందుకు మీ ముగ్గురు కాంబినేషన్లో మళ్ళీ రిపీట్ కాలేదు?
అంటే అండి, త్రివిక్రమ్ వేరే డైరెక్టర్గా ఎదిగాడు, అతడు జల్సా ఇట్లాంటి సినిమాలని చేసుకుంటా. భాస్కర్ కూడా తన పంథాలో తను వెళ్తాడు. నేను రెండు సినిమాలు భాస్కర్తో చేశాను, క్లాస్మేట్స్ ఒకటి చేశాను, తర్వాత మసాలా అనే సినిమా వెంకీతో చేశాము.
అవును, అది క్లాస్మేట్స్. అవును అవును
సో వాళ్ళిద్దరూ కలిసి చేయడానికి సరైన పరి ఇది క్లై అట్మాస్ఫియర్ రాలా.
సార్. నేను ఇంకా ఓపెన్గానే వేరే క్వశ్చన్ అడుగుతాను సార్.
ప్లీజ్ ప్లీజ్
త్రివిక్రమ్ గారితో ఎందుకు మళ్ళీ చేయలేకపోయారు?
ఎవరు నేనా? టు బి ఆనెస్ట్ అండి, త్రివిక్రమ్ మనం చేద్దామని అడిగినప్పుడు మనం చేద్దాం అన్నాడు. బట్ సరైన what you call నాకు రామ్ అండ్ త్రివిక్రమ్తో చేయాలని అనిపించేది ఎక్కువ.
సార్.
సో గత ఐదు సంవత్సరాలుగా నేను తగ్గించేసుకున్నా సినిమాలు చేసే ప్రాసెస్ కూడా.
అవును
ఎందుకంటే ఇవాళ ధోరణిలో after corona the way people are coming to the theatres is with a different expectation.
Sir.
బహుశా అదే పంధాలు ఉన్నట్టయితే ఇప్పుడు చేద్దాం సీను అని అనేవాడినేమో. బట్ ఆ మాట అంటాను కూడా నాకు నాకు ఆ మైండ్ సెట్ ఇప్పుడు It would be good to do a film, but I don't know whether I'm in position to do it now.
నాకు వచ్చిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వస్తుంది సార్, కరెక్టో కాదో మీరు చెప్పండి.
చెప్పండి.
మీరు తర్వాత కాలంలో వెంకటేష్ హీరోగా త్రివిక్రమ్ డైరెక్షన్లో ఒక సినిమా చేయాలని ప్రయత్నించారు, కానీ త్రివిక్రమ్ బిజీ అవడం వల్ల కుదరలేదు అని చెప్పి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. నిజమా అబద్ధమా?
కొంచెం కాంట్రవర్షియల్ అవుతుంది ఇట్లాంటిది. అది కాదు, యాక్చువల్గా త్రివిక్రమ్ జల్సా చేయడానికి ముందు ఒక కథ నాకు చెప్పాడు, చాలా బాగా నచ్చింది నాకు.
సార్.
అదే వెంకటేష్ బాబు కూడా చెప్పాడు. కాకపోతే ఆ టైంలో వెంకటేష్ బాబు ఆడవారి మాటలకి ఒక సినిమా చేస్తా, అట్లాంటి సినిమా ఏదో చేస్తా, త్రివిక్రమ్ చెప్పిన కథ కొంచెం దానికి దగ్గరగా ఉంటుందేమో, ఇప్పుడు ఇది వద్దులే అన్నాడు.
అవును, ఆరబాటు మనకు అద్దాల వేర్లు. ఉమ్, ఉమ్.
సో నాకు దానికి దీనికి సంబంధం ఉండి చేస్తే బాగుండేది అంత స్వార్థం, అంత ఇష్టం ఉండేది ఈ సబ్జెక్ట్ మీద.
ఉమ్.
బట్ అన్నీ అనుకూలించాలి కదా.
సార్.
సో అప్పుడు త్రివిక్రమ్ జల్సాకి వెళ్ళటం, వెంకటేష్ బాబు వేరే సినిమాలకి వెళ్ళటం అట్లా జరిగిందండి.
ఉమ్. సార్.
అంతకుమించి
మీరు ఇందాక నువ్వే నువ్వే ఫంక్షన్ చేసాం మేము అని చెప్పి చెప్పారు. ఆ, నువ్వే నువ్వే మూవీకి సంబంధించి ట్వంటీ ఇయర్స్ అయిన ఫంక్షన్ ఒకటి చేశారు.
అదే
ఆ స్టేజ్ మీద అంత ఎత్తుకి ఎదిగిపోయిన తర్వాత కూడా త్రివిక్రమ్ గారు మీ కాళ్ళకి నమస్కారం తీసుకోవడం, ఆ మూమెంట్ ఎలా అనిపించింది?
త్రివిక్రమ్ సంస్కారం అది, బిడ్డలు అంటాడు, That's it.
ఉమ్. ఆయన మాటల్లో కూడా ఇదే అనిపించింది. అంటే నాకు మాట్లాడుతుంటే ఎమోషన్ అవుతున్నాను.
అదే అదే
ఒక తండ్రి స్థానాన్ని ఇచ్చారు మీకు ఆయన.
అదే అదే
ఏ రోజు కూడా స్రవంతి రవికిషోర్ గారు అని అంటాను కానీ ఆయన పేరుతో కూడా మామూలుగా కూడా పిలవలేను నేను. ఆయన లేకుంటే నేను లేనన్నట్టు చెప్పారనమాట.
లేదు, నేనంటే అంత ప్రేమ ఉంది తనకి.
ఉమ్.
మొన్న సీను ఒక్కసేపు కూర్చుందాం దీని మీద అంటే ఇమీడియట్గా వచ్చి ఆఫీస్లో బస్సు ఈ మధ్యకాలంలో ఎవరు ఆఫీస్కి వెళ్ళినట్టు కూర్చుని ఉండడు.
ఉమ్.
సో తనకి ఆ భేదం లేదు.
ఉమ్.
సో ఆ ఇష్టం, ఆ ప్రేమ అట్లాగే ఉండటం బెటర్ చక్కగా.
ఉమ్. మీరు ఇద్దరు కూడా ఆ బంధాన్ని అలాగే కాపాడుకుంటూ వస్తున్నట్టున్నారు, ఆ సన్నని గీతను ఎవరు దాటకుండా.
ఎస్, hundred percent hundred percent.
So నాకు ఈ నేపథ్యంలో మళ్ళీ సారీ, నేను ఇందాకే చెప్పాను, నేను వెనకది ముందు ముందు వెనకది మార్చేసి అడుగుతున్నానని. ఆ, ఈ నేపథ్యంలో ఒక్కసారి త్రివిక్రమ్ గారు పంజాగుట్ట రూమ్లో ఉన్నప్పుడు అర్ధరాత్రి మీరు వెళ్ళి ఆయనకి ఫోన్ చేసిన ఆ ఇన్సిడెంట్స్ ఏదన్నా ఒక్కటి మాతో పంచుకోగలరా?
అదే అదే అప్పుడు పగలు రాత్రి తేడాలేని తెలిసే కాదు, ఎందుకంటే మా ప్రపంచం అదే, పగలు రాత్రి ఆ స్క్రిప్టు ఆ సినిమా అది తప్పితే వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోవటం ఇంకో విధంగా టైం వృధా చేసుకోవటం ఉండేది కాదు.
ఉమ్.
సో సడన్గా స్క్రిప్ట్ చదువుతా నేను ఫోన్ చేసి ఈ డైలాగ్ భలే ఉందయ్యా అని ఫోన్ చేసి లేపడం, లేకపోతే నేను ఏదో ఇందాక మీరు అన్నారు చూసారా what you call ఆ సినిమా రిఫరెన్స్ ఈ సినిమా రిఫరెన్స్ అని ఒక చిన్న మాట చెప్తాను నేను.
ఉమ్. ఉమ్.
కమల్ హాసన్ గారిది ఒక సినిమా రిలీజ్ అయింది సంధ్యా థియేటర్లోను, అక్కడ నేను ఈవీవీ సత్యనారాయణ మీరు అందరం వెళ్ళి వచ్చాం.
ఉమ్.
అమ్మాయి వసుంధర, అమ్మాయి హీరోయిన్ అందులో.
సార్.
అందులో ఒక చిన్న సన్నివేశం ఉంటుందండి. Wife and husband Kamal Haasan ఆ వసుంధర అనేవాళ్ళిద్దరూ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక బెంచ్ మీద కూర్చుని ఉంటారు వాళ్ళు బయట. ఎవరో స్నేహితుడికి ఆరోగ్యం బాగోకపోతే చూడటానికి వచ్చినప్పుడు కొంచెం చిన్న డైవర్షన్ కింద I love you అనే మాట చెప్పుకోవాలి ఇద్దరు.
హ్మ్.
బహుశా మా అమ్మ నా మా నాన్నకి ఎప్పుడు చెప్పు ఉండడు, మా నాన్న కూడా మా అమ్మ కూడా మా నాన్నకి ఎప్పుడు I love you అని చెప్పుండడు అని చెప్పుకుంటే ఆ రోజుల్లో చేసే చర్యలను బట్టి మనం ప్రేమ చూపించేవాళ్ళం.
అంతే ప్రేమ వ్యక్తం అవుద్ది. హ్మ్.
ఇప్పుడు నేను ఎక్కడో మెడ్రాస్లో సినిమాలు తీస్తుంటే నా భార్య అక్కడ పిల్లల్ని స్కూల్కి పంపించడం, చదివించడం, ఇల్లు ఎప్పుడు వస్తారని ఎదురు చూడటం, ఇవి ప్రేమ. I love you ఎవరు ఫోన్ చేసి చెప్పుకోరు.
హ్మ్. హ్మ్.
దీని గురించి డిస్కస్ చేసుకున్నాను సినిమా చూసి వచ్చిన తర్వాత. అప్పుడు తను ఆ డైలాగ్ రాశాడు, గుండెలో ఉందైతే కళ్ళలో చూడాలి, గొంతులో ఉందైతే నోటితో చెప్పగలం అనేది అద్భుతంగా చెప్పావు.
హ్మ్. తరుణ్ చెప్తాడు ఈ డైలాగు.
ఎస్, చివరిలో నాకు అవన్నీ తెలియదురా అంటది అమ్మ ఏడుసు లాగో మీద కొడతాయి.
అవును. అవును. ఆ! నేనంత తెలివిగలదాన్ని కాదు. <chuckles>
సో మీరు అంటా అంటే ఇంకా బుక్ గుర్తొచ్చింది నాకు.
హ్మ్.
సో ఈ కైండ్ ఆఫ్ డిస్కషన్స్ జరిగాయి ఎక్కువ.
సో, ఈ డైలాగ్ విన్న తర్వాత మీరెళ్ళిపోయారా? పంజాబ్ ఫోను చేసారా నైటు?
<laughs> ఇక అవన్నీ మామూలే.
<chuckles> చెప్పండి సార్ ప్లీజ్.
లేదు లేదు ఫోన్లోనే మాట్లాడుకున్నాం.
హ్మ్.
తను కూడా ఎప్పుడన్నా రాస్తా రాస్తా ఏమంటే అద్భుతం డైలాగ్ రాసి చాలా బాగుంది అని గబుక్కున్నప్పుడు ఫోన్ చేసి, అమ్మ ఆవకాయ అంజలి ఎప్పుడు బోర్ కొట్టు, అద్భుతంగా ఉంది, మరి వెళ్ళిపోయినా కూడా గుర్తు రావట్లేదు నాకు ఇప్పుడు.
హ్మ్. <laughs>
We we really enjoyed making a script and making a film.
మీరు పంజాగుట్టలో త్రివిక్రమ్ గారి కోసం వెళ్ళినప్పుడు అక్కడ సునీల్ ఉండడం గానీ, వాళ్ళిద్దరూ ఒకరి గురించి ఒకరు మాట్లాడుకునేటప్పుడు మాటల మధ్యలో ఒక వాళ్ళ టాపిక్ రావడం గానీ, ఇలాంటి ఒక క్షణం వాళ్ళ స్నేహం మీకు అర్థమైన క్షణం ఏంటి?
అంత క్లియర్గా చెప్పలేను కానీ వాళ్ళిద్దరూ చాలా మంచి స్నేహితులు కాబట్టి నువ్వే కావాలోకి సునీల్ వచ్చాడు.
హ్మ్. ఓకే.
అట్లా కంటిన్యూ అయ్యాడు అతని జర్నీ.
సార్.
అంటే త్రివిక్రమ్ తీసుకురాకపోతే సునీల్ వచ్చేవాడు కాదా, అతనికి స్థాయి ఉండేది కదా అనేది హైపోథెటికల్ క్వశ్చన్ అండి, దేనికి ఎవరు సమాధానం చెప్పలేరు.
సార్.
అది అలా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆ అవకాశాన్ని తను పుణికిపుచ్చుకున్నాడు Sunil. So it really helped his career.
Sir.
Trivikram వచ్చి సునీల్ని పరిచయం చేసి నా ఫ్రెండు తను చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ అనగా నాకు అర్థం కాలే.
హ్మ్.
సీను ఇతనే కదా నువ్వు చెప్పింది, అవును ఓకే సీను అన్నా తప్పితే నాకు నిజంగా అతను అంత బాగా పెర్ఫామ్ చేస్తాడు నాకు తెలియదు.
హ్మ్.
అంటే అతను పెర్ఫామ్ చేయటం నేను అనుకోవడం కంటే కూడా త్రివిక్రమ్కి తెలుసు
ఓకే. అవును. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి.
కదా.
హ్మ్.
సో సునీల్తో ఏది వర్కౌట్ అవుద్దని తనకి తెలుసు. అందులో కానీ తర్వాత నువ్వు నాట్యంలో బంతి క్యారెక్టర్ కానీ ఇప్పుడు కూడా బంతి క్యారెక్టర్ గురించి మీరు అంత ప్రశ్న వేసే అంతగా గుర్తుండిపోయాడంటే త్రివిక్రమ్ రాసిన మాటలకి తన ఎక్స్ప్రెషన్స్.
హ్మ్. హ్మ్. అవును.
నిన్న ఎవరో కూడా అడుగుతా అవుతారు బాబు మీరు ఎప్పటికైనా కలెక్టర్ అవుతారని అనే సీను మ్యాజిక్ అందరూ భాగస్తులేనండి అందులో.
సార్.
ఎంఎస్ నారాయణ గారి దగ్గర నుంచి ఎవ్రీబడి కాంట్రిబ్యూటెడ్.
హ్మ్. అంటే last one and half year నుంచి నేను ఇలా ఇంటర్వ్యూలు చేస్తా, సినిమా ఇండస్ట్రీని దగ్గర నుంచి చూస్తాను సార్. ఫిల్మ్ ప్రెస్ మీట్‌లకెళ్తా. సినిమా జనాల్ని, సినిమాని కాస్త దగ్గర నుంచి చూస్తాను. నా అనుభవం చాలా తక్కువే. అయితే ఇలాంటి ఒక అనుబంధం, ఇలాంటి మనుషులు, ఇలాంటి స్వచ్ఛమైన మనుషులు ఈ మధ్యకాలంలో నాకు ఎక్కడా కనిపించలేదు. నాకున్న అతి తక్కువ ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను, మీది చాలా గొప్ప ప్రయాణం.
<laughs> Thank you, thank you.
So ఇది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మనం మళ్ళీ రామ్ గారి విషయానికి వద్దాం. రెండు వేల ఎనిమిది రెడీ, కరెక్టా సార్?
Ready cinema అవునండి.
రెండు వేల ఎనిమిది రెడీ. అక్కడి నుంచి మీరు రామ్ గారితో మొత్తం ఎనిమిది సినిమాలు చేసినట్టున్నారు. ఎందుకు రామ్ గారితో మాత్రమే సినిమాలు చేయాలని నిర్ణయించుకున్నారు? బయట హీరోలతో సినిమాలు ఎందుకు వద్దనుకున్నారు?
రామ్తో ఉండే కంఫర్ట్ నాకు మిగతా వాళ్ళతో ఉంటుందో లేదో నాకు తెలియదు.
ఖచ్చితంగా మీ బిడ్డ.
సో సో ఎందుకు ఎందుకు నేను మిగతా వాళ్ళందరినీ హీరోలాగా చూడాలి వాళ్ళు ఉన్న పరిస్థితిలో, హీరో గారు హీరో గారు అంట. నాకు ఆ సమస్య లేదు కదా. ఇంట్లో కొడుకునే పెట్టుకుని బిడ్డను పెట్టుకుని నేను ఇంకొకరి చుట్టూ తిరగాల్సిన అవసరం ఉంది. తనకు సరిపడే కథ నేను ఎత్తుకుంటే సరిపోతుంది కదా. అదే ఉద్దేశం, అదే స్వార్థం, నా comfort zone. Reason why I work only with Ram. So ఇవాళ నేను I'm not able to get into right groove, అంటే సరైన తనకు మ్యాచ్ అయ్యే సబ్జెక్టులు నేను చేయలేకపోతున్నాను. At the same time I think I it's time I slow down totally. బాగా బయట పరిస్థితులు కూడా ఇదివరకంటే ఒక సినిమా పోతే ఇంకో సినిమా చేసి రికవర్ చేసుకునే పొజిషన్ ఉండేది. ఇవాళ నేను నేను పైకి ఎక్కుతున్న ప్రయాణం కాదు, దిగుతున్న ప్రయాణం.
Sir
So I should be very cautious, I cannot slip.
sir
ఇప్పుడు కాలు జారిందంటే ఎక్కడికో వెళ్ళిపోతాం అగాధంలోకి. వద్దు, ఆ జాగ్రత్తలు తీసుకుని చాలా దూరంగా ఉంటున్నాను నేను. సినిమా మీద ప్రేమ లేక కాదు, I cannot afford to do a mistake now. కార్పొరేట్స్కి అయితే చేయొచ్చండి, but again the problem I have there is మన విజన్ వాళ్ళు చూడలేరు. నేను I do not call myself as a producer alone. I'm totally involve with everything.
sir
Creative టీమ్తో నేను ట్రావెల్ అవుతాను. వాళ్ళు ఎవరో వచ్చి ఈ షాట్ ఎక్కడ ఉండకూడదని చెప్పడం నేను సహించను. ఇందాక మీకు శాస్త్రి గారి గురించి నా మా ప్రయాణం గురించి అన్నామే, ఈ క్రియేటివ్ జాబ్లో అట్లాగే ఏ డైరెక్టర్ వాళ్ళు కూడా ఒప్పుకోరండి ఎక్కువ interference, involvement is fine.
అవును.
So ఇప్పుడు ఎవరో వచ్చి నీ సినిమా పలానా రోజున రిలీజ్ చేయమంటే నేను తట్టుకోలేనండి.
ఇప్పుడంతా అదే కదా జరుగుతుంది.
అదేగా జరుగుతుంది. సో ఈ పరిస్థితులు ఇమడలేను నేను. I don't want someone call the shots, I don't want someone decide my future. It's good. నేను వాళ్ళు కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదని నా భావన అండి. I'm good enough, I'm good I mean I'm very content with what I have done already.
అయ్యో, అసలు అవసరం లేదు. చాలా ఉన్నతమైన సినిమాలు ఉన్నాయి, గొప్ప సినిమాలు ఉన్నాయి.
చక్కటి సినిమాలు
మీరు అన్నట్టు ఇప్పుడు సినిమా రిలీజ్ డేట్ని ఓటీటీలు నిర్ణయిస్తున్నాయి సార్, నిర్మాత చేతుల్లో లేవు. సో ఇలాంటి సమయంలో యాక్టివ్గా ఉండకూడదని మీరు కాన్షియస్గా తీసుకున్న కాలా ఇది?
హండ్రెడ్ పర్సెంట్ అండి. I don't want to be control by somebody. అది మంచి చెడు నేను డిసైడ్ చేసుకోవాలండి. నేను సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ చేశాను, ఫెయిల్యూర్ సినిమాలు చేశాను, ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు.
Sir
I have to be blamed if the film did not work.
ఏ రోజున ఎవరిని తప్పు పట్టనండి. I took it in the stride, చేసుకుంటానే వెళ్ళాం మనం.
హ్మ్.
సో సినిమాలు సరిగ్గా ఆడని సినిమాలు కూడా ప్రేమిస్తాం, వాటిని తప్పు పట్టం.
హ్మ్.
ఇంతకుముందే అనుకున్నాం మనం, క్లాస్మేట్ సినిమా తీసుకోండి, మనసులో మాట సినిమాలు తీసుకోండి, చాలా చక్కటి సినిమాలు.
అవును. అవును.
వాటికి అనుకున్నంత ఆదరణ లభించలేదు. ఉన్నది ఒకటే జిందగీ చాలా మంచి సినిమా నాకు సంబంధించినంత వరకు. కమర్షియల్గా ఎంత చేసు చేసామనేది డిస్రిగార్డ్ ఆఫ్ that అండి. I'm satisfied as a maker.
Sir.
So that gives me satisfaction. I proudly say that it's my film.
హ్మ్.
Same is case with many other films.
Sir. So వేరే వాళ్ళు వచ్చి ఇన్వాల్వ్ అయ్యి ఆ కంటెంట్ చెడిపేస్తే చూస్తూ ఊరుకోలేరు, ఒప్పుకోలేరు.
No, no, no. I maybe that's how it is now, but that's not how I was and how I will be.
Sir. Sir, ఇప్పుడున్న పరిస్థితుల్లో సినిమాని ఎవరితో సినిమా చేయాలి, ఎలాంటి సినిమా చేయాలి, సినిమా ఎలా ఉండాలి, సినిమాని ఎప్పుడు రిలీజ్ చేయాలి, సినిమాని ఎంత మార్కెట్ చేయాలి, ఎవ్రీథింగ్ ఓటీటీలు నిర్ణయిస్తున్నాయి. సో మీలాంటి మేకర్స్కి జీర్ణించుకోవడం కాస్త కష్టం కావచ్చు. బట్
సో దానికి ఏం చేస్తాం, దూరంగా ఉండాలి అంతే కదా.
హ్మ్.
అదే నేను చేస్తున్న పని ఇప్పుడు.
అండ్ ఇందాక మీరు మాట్లాడుతూ రామ్.